ପଠେଇ ନେଇଯିବ
హాయ్ అందరికీ, ఈరోజు మా గార్డెన్లో కూరగాయలను చూపిస్తానమాట. ఎన్ని వచ్చినాయి ఏంటో అనేసి వీడియోలో. టమాటకాయలు అయ్యి కోస్తున్నాడు, చూసేద్దాం ఎన్ని వచ్చినాయి ఏంటో కూరగాయలు. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వర్షం వచ్చింది కదా, అందుకే కూర అందుకే మొత్తం కూరగాయలు అన్నీ ఎందుకు ఇలాగ అయిపోయినాయి. ఏదో పురుగు తింటున్నట్టుంది సంజయ్. ఇవన్నీ ఇవన్నీ పాడైపోయినాయి. ఒక దగ్గర అడి మళ్ళీ అన్ని విత్తనాలు వస్తాయి. ఒక దగ్గర అడిసి ఇన్నైతే కోసుకున్నాం. నిన్నేగా కోసాను, నిన్న కదా మొన్న మొన్న కోసాను, మళ్ళీ ఈరోజు అనమాట. నెక్స్ట్ ఇవి వద్దు, ఇవి ఇంకా అవ్వలేదు, ఇవి ఇంకా అవ్వలేదు. మా చెట్టుకి జామకాయలు చూపిస్తారండి. చూసారా చిన్న చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయో. చిన్న జామ చెట్టు, చిన్న జామ చెట్టు. గాలి వాన కనుక వస్తే కనుక ఎందుకో టమాటకాయలు మొత్తం ఇగో ఇవి ఏమై ఏమవుతుంది సంజయ్, ఇలాగ వస్తున్నాయి, కూలిపోతున్నాయి టమాటకాయలు అన్నీ. ఇంకా టమాటకాయలు చాలా ఉన్నాయి కానీ ఇలా అయితే చాలా వేస్ట్ అయిపోయినాయి. మొన్న రెండు రోజులు వర్షం వచ్చింది కదా, దానివల్ల కుళ్ళిపోయినాయేమో అనుకుంటున్నాం. ఇంకా అయితే ఉన్నాయి. ఇవిగో వర్షం రాకుండా ఉంటే చక్కగా ఇంకా చాలా ఉన్నాయి టమాటకాయలు. ఇవిగో ఇంకా చాలా ఉన్నాయి. ఇవిగో
ବଢି ନାହିଁ ଖାଲି ବାଇଗଣ ହେଇଛି। ମେଞ୍ଚା ମେଞ୍ଚା ବାଇଗଣ, ମେଞ୍ଚା ମେଞ୍ଚା ହେଇଛି, ଏଟା ବଢିନି।
హే చిపావరి
ହଉ, ବଢି ନାହିଁ ବାଇଗଣ, ଖାଲି ତୁଳି ପକଉଛି।
పురుగులు పడేస్తున్నాయి, ఇప్పుడు తీసేయచ్చు కదా ముల్లంగి. ఇగో ఇది రెండు తీసేయి సంజయ్,
ମୂଳା ର ଭାଙ୍ଗିଯିବ।
ఐటమ్ మూచిడైపోయింది ఇది.
ହୁଁ, ଏଟା ଥାଉ, ଏଟା ଛୋଟିଆଟା ହେଇଛି।
এটা ହବନି, ଆଉ ହବନି,
ଶୁଣ, ଭଜେଇ ଦେବୁ କାଲି ସକାଳୁ ଭଜେଇ ଖାଇଦେବୁ। ସେଠି ପକେଇଲା
ଥାଉ।
ମାଟିଟା ହଣା ହେଇଛି।
ముల్లంగి ఉన్నాయన్నమాట కొంచెం తక్కువ తక్కువ ఒక్కొక్కటి. లాస్ట్ అయిపోయినవి కదా ఇంకా. పెద్ద ఎదిగిన తర్వాత ఎందుకు చెట్లన్నీ ఏదో పురుగు తినేస్తుంది. చూసారా ఈ చెట్టు ఎలా పసుపు పసుపు కలర్లో వచ్చేసిందో.
ଆଇଲାନି ବେ।
మా చెట్లకి వంకాయ చూసారా? చూడండి ఫ్రెండ్స్.
ଦେ ଗାଡ଼ି ଆସୁ ଫୋନ କରିବୁ।
సంజయ్
ହଁ ଠିକ ବାଇଗଣ ଦେଖିନି ନା କଣ ହଉଛି, ମୁଁ ଦେଖିନି ନା କଣ ବାଇଗଣ କଣ ହେଇଛି ମୁଁ କହୁନି ନା। ଯେତେ ଦରକାର ବାଇଗଣ ଗୋଟେ ଗୋଟେ ଛଡ଼େଇକି ଖାଇ ପଛେ କିଣା କିଣି କରନା।
ତ ନେଇ ଚାଲୁ, ଅଧେ ଏତିକି ନେଇକି ଚାଲ, ଏତିକି ନେଇକି ଗଲେ ଗୁତ୍ତଙ୍କାୟలు కూర ଛିଡ଼ଉନୁ।
କିଏ ତ ଛିଡ଼େଇ ଦଉନି, ମତେ ଛିଡ଼େଇ ଇଚ୍ଛା ହଉନି, ତୁ ଛିଡ଼େଇ ପାରୁନି। ମତେ ଦେଖିତେ ବଢ଼ିଆ ଲାଗୁଛି।
అసలు ఆన్ ନ କରିକି వీడియో ଉଠଉଛୁ। ఇగో కాకరకాయలు చూసారా? ఇదిగో చూడండి. ఇగో సంజయ్ ఉన్నాయి ఇంకానే గడ్డిలో కనిపించట్లేదు. ఇవిగో
ସେ ବଡୁ
అక్కడ ఉన్నాయి చూడు, పెద్ద పెద్ద అవి మళ్ళీ ముగ్గిపోతాయి, కనిపించవు.
ଗୁଡ଼ା ପଚିଯାଉଛି ନା କଣ ବୋଇତାଳୁ ଗୁଡ଼ା ତେଲ ଗଛ ସେ ଧରିଛି ଗୋଟେ ତଳେ କିଛି ଗୋଟେ ଦେଇଦେନି, ଟେକି ଦେଇକି ବୁରା ଫୁରା ଦେଇଦେନି, ବୁରା ଦେଲେ ପଚିଯିବ କି ପାଣି
కిసో ଢେର ବୋଇତାଳୁ ହେଇଥିଲା। ఇగో వంకాయలు కాస్తా చాలా కాస్తున్నాయి. కానీ ఇవన్నీ ఏమవుతున్నాయంటే ఇవి గుమ్మడికాయలు పో అంటే కాయలు కాస్తున్నాయి కానీ అవి ఉండట్లేదు, రాలిపోతున్నాయి అన్నమాట. ఇవిగో చూసారా, ఇదిగో ఇలా పురుగు పట్టేస్తుంది. ఇక్కడ ఒకటే, ఇదిగో ఎండిపోయింది అది.
ତୁ
కొయ్యి
ଏଥିରେ ଜଲ ଦଉଛି, ଜଲ ଦେବନି ସେଟା। ହଁ, ଗୋଟେ ଦୁଇଟା ଜଲ ଦଉଛି।
పురుగులు పడేస్తాయి ఇప్పుడు అన్నీ. మొన్న మంచిగా ఉంటున్నాయి అనుకుంటున్నావు కానీ పురుగులు పడేస్తాయి. కోసే ఏ పెడతారు పొద్దున్న, పురుగులు పట్టేస్తాయి.
ଗୋଟେ ତୁଳିବୁ ନା
ఇది కొయ్యవా?
ପୁରା ବଡ଼ ଅଛି, କାଇଁ ଗୋଟେ ତୁଳିବୁ ନା।
డావురి బొడియోనా కొయ్యి తిన్నాము.
ପୋକ ଲାଗିଛି, ପୋକ ଲାଗିଛି।
పురుగులు పట్టేస్తున్నాయి. ఇగో ఇవి చూడు, ఎన్ని కోస్తున్నాము ఏంటో అనేసి వంకాయలు అయితే చూపిస్తా. కత్తిరి ఉంటే కత్తిరితో కోయడానికి బాగుంటుంది. నే వంకాయల చెట్లకి వంకాయలు కనిపిస్తున్నాయా? గుత్తులు గిత్తుల కింద అన్ని చెట్లకి ఉన్నాయి. హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మన గార్డెన్.
ଗୋଟେ ଗଛ ଅଛି।
పురుగులు పట్టేస్తున్నాయి చూడు, ఇగో చూడు ఇవన్నీ.
ସେଇଠି ପୁରୁକୁ
ఆరా పొట్టది అయిపా అయిపా అయ్యి అదిగో పురుగు పట్టింది చూడు, అదిగో ఒకటి, అదిగో అక్కడే అయిటపాయి.
କୋଉଟା? ଧନ।
ଗଛଟାକୁ କଷ୍ଟ ଏତେ ଜୋର ଟାଣୁଛ, ଆଉ ଗଛଟା ହଲି ଯାଉଛି ନା। ଏଇଟା ଗୋଟେ ବଡ଼ଟା ପାଇ, ఇది ఇంకా ఇది ఇంకా ఎదుగుతుంది. ఇది ఇంకా మొత్తం ఈ చెట్లకి ఎన్ని వంకాయలు కాసినాయి ఏంటో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. ఓకేనా?
ଧଳା ବାଇଗଣ ନା ପୁରା।
ఇవేమో తెల్ల వంకాయలు కనిపిస్తున్నాయా వంకాయలు చూడండి.
ହଉ, ଏତିକି ହେଇଛି, ଆଉ କିସ କରିବୁ?
ఎయిలో ఎయిటా ఎయిటా చూడ, ఇగో పురుగు పట్టింది కొంచెం.
କିଏ ଟିକେ
అయిపా
ତ ଆଉ ନା ଆଉ ତ ଲାଗି ତ
ఉండాలా ఉండి బీన్స్ నాయి
ନାଇଁ।
నా ఒకే ఒక్క చెట్టు.
ପେଡ଼ା ଗଛରେ ପେଡ଼ାଟା ରହିଯାଇଛି ହେଲା। ଆଁ ପେଡ଼ା ଗଛରେ ପେଡ଼ା ଛୁଆ ଘର ଆଡ଼େ ଶୋଇଛି ନା କଣ?
ଛୁଆକୁ ନେଇକି ବା ଦେଇତେ ଦେଇ ଦେଇ। ఇదిగో ఇన్నైతే కోసుకున్నాను, ఇంకా చాలా ఉన్నాయి.
ధనియాలు చూసారా? ఇదిగో ధనియాలు. ఇవన్నీ కోసేసి కూడా ఎండబెడేద్దాం, మళ్ళీ వచ్చే సంవత్సరానికి విత్తనాలుగా పనిచేస్తాయి. కోస్తాను, వచ్చినాయి ఏంటో చూద్దురు. ఇన్నైతే హార్వెస్టింగ్ ఈరోజు. టమాటా, అలానే వంకాయలు, కొత్తిమీర అనమాట. ఇవేమో ముల్లంగి, ఇవేమో కొంచెం కొంచెం అక్కడక్కడ దెబ్బ అంటే మెత్తగా ఉన్నాయని కింద తీసి పెట్టా. టమాటాలు టమాటా ఇవి కొంచెం మెత్తగా ఉన్నాయి. ఇవి చూసారుగా ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఎన్ని అయితే వచ్చినాయి అనమాట. Full happy. ଅନି ଜେଜେମାର ଗୋଟେ ତାଟିଆ ଅଛି ନେଇକି ଦେଇଦେବୁ।
ଏବେ ମୁଁ ଖାଉଛି, ଏଇଖିଣି କହିବୁ ହେତେବେଳେ ନ କହିକି।
ତୁ ଯିବୁନି କି ଏଇଖିଣି କାଳିଆ ଦାଦା କତିକି
ଏଇଖିଣି କେତେଟା ହେଲାଣି ଦେଇଛୁ ନା?
ଦେଇଦେବି। ఇందులో ఏమీ కాదు, ఓన్లీ కారం, సాల్ట్, పసుపు అంతే. ఈరోజు ఇదే ఫ్రై, పప్పుచారు చూపిస్తా. పప్పుచారు ఈ పక్కన, ఈ పక్కనేమో వంకాయలు ఫ్రై.
ମୁଁ ବି ଲଗେଇବି।
ବ୍ୟାଗ।
ମାଟା ଦେଲେ ଚୁପ୍ ରହିବୁ। ମାଟା ଦେଲେ ନା ଚୁପ୍ ରହି ମାଟା ଦେନି। ଏବେ ବାଡ଼ିଆ ନିବେ, ବାଡ଼ିଆ ପିଟି ପକା, ବାଡ଼ିଆ ପିଟି ପକା।
ଆଉ ଗୋଟା କରିଦେଇଛି।
ଆହୁରି
ସେଇଠି ପଡ଼ିବ ସେଇଠି
ఇంకా
ସେଇଠି
టేస్ట్ చేయించిన గున్ను కొయ్యదని
ଲଙ୍କା।
గున్ను టేస్టీ
ହଁ, ଟେଷ୍ଟି।
ବାଇଗଣ ଖାଇକି। ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి చాలా చాలా thank you. అలానే ప్లీజ్ కొత్తగా కనుక ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ సంవత్సరం మాత్రం గార్డెన్లో వంకాయ చెట్లు మాత్రం చాలా చాలా బాగా కాసినాయి అనమాట. అలానే టమాటా కూడా చాలా బాగా కాసింది. మా పిల్లలు మా వారునైతే తింటున్నారు, నేనైతే పాపను ఎత్తుకున్నా. అలానే చూసారుగా పిల్లలు కూడా చాలా హ్యాపీగా తినేస్తున్నారు అనమాట. అది కాక మనం పండించుకున్న ఏ మొక్కకైనా సరే ఫ్రూ చక్కగా గార్డెన్లో వెంటనే తీసి తెచ్చుకొని కూర వండుకునేది ఆ టేస్టే వేరు. అలానే మా పాప.